ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కని ఇన్సులిన్ ప్లాంట్ అంటాం. అయితే మీ ప్రాంతంలో ఈ మొక్కని ఏమంటారు అనే విషయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, తెలియని వారు తెలుసుకుంటారు. మరి దీని బొటానికల్ నేమ్ ఏంటి అంటే costus igneous అనమాట. అదేవిధంగా వరల్డ్ వైడ్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ మొక్కని చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే స్పైరల్ ఫ్లాగ్ అంటారు, స్టెప్ లైడర్ అంటారు, లేదా పెయింటెడ్ స్పైరల్ జింజర్ అనే పేర్లతో కూడా ఈ యొక్క ఇన్సులిన్ ప్లాంట్ని పిలుస్తూ ఉంటారనమాట. మరి ఈ మొక్క గురించి ఎందుకు చెప్పుకోవటం అనే విషయానికి వస్తే, ఇది షుగర్ని తగ్గించే మొక్క అని చాలామంది వింటూ ఉంటారనమాట. చాలామంది గార్డెన్స్లో కూడా పెంచుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు అడిగేది ఏమిటంటే, సార్ ఈ ఇన్సులిన్ ప్లాంట్ చిన్నగా ఉంటుందా, పెద్దగా ఉంటుందా, ఎంత ఎత్తు పెరుగుతుంది అనే విషయాల గురించి చాలామంది అడుగుతూ ఉంటారు. ఇదివరకు గతంలో నేను వీడియో చేయడం జరిగింది ఇన్సులిన్ ప్లాంట్ గురించి, మీకు చిన్న మొక్క చూపించడం జరిగింది. అప్పుడు కామెంట్ రూపంలో అడిగారు, ఇంతే ఎత్తు పెరుగుద్దా అని. కాదండి, మొక్క చాలా ఎత్తు వరకు పెరుగుతుంది. ఈ వీడియోలో మీరు చూస్తే అంటే బాగా ఏపుగా పెరిగిన మొక్కని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇదిగో చూడండి, ఆకులు కూడా పెద్దవిగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చిన్న మొక్క అయితే చిన్నగా ఆకులు ఉంటాయి, పెద్ద మొక్క అయితే పెద్దగా ఆకులు ఉంటాయి. మరి అయితే ఇక అసలు విషయానికి వస్తే, మరి ఇది నిజంగా డయాబెటిక్ని తగ్గిస్తుందా అనే విషయానికి వస్తే, పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే రక్తంలో గ్లూకోజ్ నిల్వలు తగ్గించే గుణం ఈ యొక్క ఆకుల్లో ఉంది అని మనకి పరిశోధనల ద్వారా తెలియజేయటం జరుగుతుంది. మరి ఇంతకీ పరిశోధించేవారు ఎవరండి అనే మీకు సందేహం రావచ్చు. అయితే ఇండియాలో ఎవరు ఈ మొక్కను పరిశోధిస్తున్నారు అంటే డాక్టర్ డివై పాటిల్ అనే ఒక రీసెర్చ్ సెంటర్ అన్నమాట. అది మహారాష్ట్రలో ఉంది. అది ఈ మొక్క గురించి పరిశోధనలు జరుపుతుందన్నమాట. Doctor DY Patil university of school of pharmacy, అంటే యూనివర్సిటీ అంటే పాటిల్ యూనివర్సిటీ లేదా స్కూల్ ఆఫ్ ఫార్మసీ అంబి మహారాష్ట్రలో ఉన్నవాళ్ళు ఈ మొక్క గురించి పరిశోధనలు జరుపుతున్నారనమాట. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా బ్రెజిల్ దేశాల్లో కూడా ఈ మొక్క గురించి పరిశోధనలు జరుపుతున్నారు. ఈ మొక్క టైప్ 2 డయాబెటీస్ ఉన్న వారికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి పరిశోధనల ద్వారా మనకి తెలియజేయటం జరుగుతుంది. మరి ఈ మొక్కని ఎలా వాడాలండి అనే సందేహం చాలామంది అడుగుతూ ఉంటారు. రోజుకి 2 ఆకులు చొప్పున తింటూ ఉంటారనమాట. ఈ మొక్క గురించి తెలిసిన వాళ్ళు ఉదయం ఒక ఆకు, సాయంత్రం ఒక ఆకు తింటూ ఉంటారు. ఉదయం బ్రేక్ఫాస్ట్కి ముందు ఖాళీ కడుపుతో తింటే బాగా పనిచేస్తుంది. అదేవిధంగా సాయంత్రం భోజనానికి ముందు తింటే బాగా పనిచేస్తుందని వాడిన వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. మరి ఇదేమన్నా చేదుగా ఉంటుందంటే చేదుగా ఉండదండి. కాబట్టి ఎవరు దీని గురించి భయపడాల్సిన అవసరం అన్నది లేదు. ఈ మొక్కని ఇంట్లో పెంచుకోవచ్చు. రోజుకు 2 ఆకులు చొప్పున తినవచ్చు. లేదా ఆకులు తినటం కుదరని వాళ్ళు ఈ ఆకుల్ని టీలాగా కాసుకుని కూడా తాగవచ్చు. అదేవిధంగా ఈ ఆకుల్ని ఎండబెట్టి పౌడర్ చేసి ఆ పౌడర్ని కషాయం రూపంలో కూడా కాసుకుని తాగుతూ ఉంటారు చాలామంది తెలిసిన వాళ్ళు. కాబట్టి వీలు కుదిరితే వాడి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నిజంగా ఇన్సులిన్ ప్లాంట్ పనిచేస్తుంది అంటే మీరు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలియని వారు తెలుసుకుంటారు, ఒకవేళ అవసరమైన వారు వాడుకుంటారన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, నిజంగా ఇన్సులిన్ మొక్క ఇది పనిచేస్తుంది, మంచి ఔషధ గుణాలు ఉన్నాయి అనుకుంటే మీరు ఒక లైక్ కొట్టండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.